Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 5వ తారీఖు ఏప్రిల్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్ అడిగి నిన్నటితో పోల్చుకుంటే సరుకులు అయితే ఎక్కువనే వచ్చినాయి. ఇంకా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైన 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు ధర పలకటం జరుగుతూ ఉంది. ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 160 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు ధర పలకటం జరుగుతూ ఉంది, 30 కేజీల బాక్సు. ఫస్ట్ క్లాస్ కాయల విషయానికి వస్తే 30 కేజీల బాక్సు మదనపల్లి టమోటా మార్కెట్లో 170 రూపాయల నుంచి ప్రారంభమయ్యి 240 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్లాస్ కాయలు ధర పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమాటా మార్కెట్లో నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే చాలా తగ్గింది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ ధర చూసుకున్నట్లయితే 240 రూపాయల నుంచి ప్రారంభమై 250, 260, 270 రూపాయల వరకు అయితే ఇప్పుడైతే టాప్ ధర పలకటం జరిగింది. 270 rupees in top price in Madanapalle tomato market yard. ఇంకా యాక్షన్ అంతా పూర్తి కాలేదు. యాక్షన్ అంతా పూర్తి అయిపోతే నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం తెలియజేస్తాను. Okay friends, thank you watching.